నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. నాణ్యమైన మిర్చి రకాలకు పెరుగుతున్న డిమాండ్. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల నుండి 2,15,000 బస్తాలు మరియు పరిసర ప్రాంతాల నుండి 1,00,000 బస్తాలు కలిసి మొత్తం 3,15,000 బస్తాల మిర్చి రాబడి కాగా 2,45,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఈ ఏడాది మధ్యప్రదేశ్లో మిర్చి ఉత్పత్తి తగ్గినట్లు తెలుస్తోందని వాణిజ్య వర్గాల భోగట్టా. మధ్యప్రదేశ్లో కొత్త సీజన్ అక్టోబర్ నుండి ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం దేశంలోని వినియోగ రాష్ట్రాల కిరాణా మార్కెట్లలో పండుగల కోసం డిమాండ్ నెలకొన్నందున డీలక్స్ మరియు రంగు సరుకు ధరలు దూసుకుపోతున్నాయి. గుంటూరు మార్కెట్లో డీలక్స్ రకాల శ్రేణిలో తేజ, రోమి ప్రతి క్వింటాలు ధర 800, బ్యాడిగా 355, సింజెంటా 5531 1300, డిడి 273, కుబేరా 1000, క్లాసిక్ 341, number 5 334, super 10, Armoor, బంగారం, బుల్లెట్, సాధారణ తాలు కాయలు 500, తేజ తాలు 800, మీడియం, మీడియం బెస్ట్. నాణ్యమైన రకాల శ్రేణిలో DD 341, Teja, number 5 334, super 10 500 నుండి 1000 వృద్ధి చెందగా నాణ్యతానుసారం వ్యాపారమైంది. సెప్టెంబర్ మొదటి వారం కేరళలో ఓనం పండుగ కోసం 334, సూపర్ 10, బంగారం, బుల్లెట్ తదితర రకాల కోసం డిమాండ్ నెలకొన్నది. అంతేకాకుండా నాణ్యమైన సరుకు ధరలు మరింత పెరిగే అంచనాతో కొందరు స్టాకిస్టు వ్యాపారులు తమ సరుకు విక్రయించేందుకు ఆసక్తి చూపడం లేదని తెలుస్తోంది. పొరుగు రాష్ట్రాలతో పాటు పరిసర ప్రాంతాల స్టాకిస్టులు, వ్యాపారులు, రైతులు గుంటూరు మార్కెట్ యార్డులో కొనుగోలు చేసిన సరుకు గుంటూరు శీతల గిడ్డంగులలోనే భద్రపరుస్తున్నారు. ఎందుకనగా మునుముందు ధరలు మరింత పెరగగలవని ఆశిస్తుండడమే ఇందుకు తార్కాణం. గత వారం పొరుగు రాష్ట్రాల కొనుగోళ్లు ఊపందుకున్నందున ఖమ్మం మార్కెట్లో గత వారం ధర దాదాపు 900 ప్రతి క్వింటాలుకు వృద్ధి చెందడంతో పాటు వారాంతం వరకు శీతల గిడ్డంగుల నుండి 45,570 బస్తాల సరుకు అమ్మకమైన తర్వాత శనివారం వరకు 18,22,950 బస్తాలకు నిల్వలు పరిమితమయ్యాయి. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ 12,000 నుండి 14,800, డీలక్స్ 14,900 నుండి 15,000, ఎక్స్ట్రాడినరీ 15,100 నుండి 15,300, 355 12,000 నుండి 14,500, సింజెంటా బ్యాడిగా 5531 12,000 నుండి 14, 500, డిడి 12,500 నుండి 14,500, డీలక్స్ 15,000, 2043 11,000 నుండి 14,000, డీలక్స్ 14,500, 341 12,500 నుండి 15,000, డీలక్స్ 15,500, నెంబర్ 5 12,000 నుండి 14,500, డీలక్స్ 15,000, 264 12,000 నుండి 14,000, కుబేరా 273 12,000 నుండి 13,500, డీలక్స్ 14,000, సూపర్ 10 334 12,500 నుండి 14,500, డీలక్స్ 14,600 నుండి 15,000, ఆర్మూరు రకం 11,000 నుండి 12,000, డీలక్స్ 12,200, రోమి 12,000 నుండి 14,500, డీలక్స్ 14,600 నుండి 14,700, స్పార్క్ మరియు షార్క్ 12,000 నుండి 13,500, డీలక్స్ 13,600 నుండి 13,800, క్లాసిక్ 11,000 నుండి 12,000, డీలక్స్ 12,200 నుండి 12,500, బంగారం బుల్లెట్ 12,000 నుండి 14,000, తాలుకాయలు తేజ 8,200 నుండి 9,500, డీలక్స్ 10,000, ఇతర రకాలు 5,500 నుండి 7,500. మరియు నడికుడి మార్కెట్లో గత ఆదివారం 20,000 బస్తాల సరుకు అమ్మకం కాగా తేజ 14,500, సూపర్ 10 14,300, ఆర్మూరు రకం 11,700, నెంబర్ 5 15,300 నుండి 15,500, రోమి 26 13,700 ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో 40,000 బస్తాల ఎసి మిర్చి రాబడి కాగా తేజ నాణ్యమైన సరుకు 15,400, మీడియం 14,500 నుండి 15,000, తాలుకాయలు తేజ 8,000 నుండి 8,500 మరియు 2,000 బస్తాల నాన్ ఏసీ సరుకు రాబడిపై 8,500 నుండి 9,000. వరంగల్లో 38,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై నాణ్యమైన తేజ 14,600, మీడియం 13,000 నుండి 14,400, 341 నాణ్యమైన సరుకు 14,500, మీడియం 12,000 నుండి 14,000, వండర్హాట్ నాణ్యమైన సరుకు 16,000, మీడియం 13,000 నుండి 15,500, 5531 రకం 11,500, దీపిక నాణ్యమైన సరుకు 13,500, మీడియం 11,500 నుండి 13,000, చపాటా నాణ్యమైన సరుకు 30,000, మీడియం 15,000 నుండి 25,000 ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్నగర్, గద్వాల ప్రాంతాల నుండి గత వారం వచ్చిన 2,500 బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ 12,000 నుండి 14,500, సూపర్ 10 12,000.
ఆర్మూర్ రకం 10,000 నుండి 12,000, సింజెంటా 12,000 నుండి 12,500, 273 10,000 నుండి 12,000, నెంబర్ 5 11,000 నుండి 13,000, 341 12,000 నుండి 13,000, 2043 11,000 నుండి 13,500. తాలుకాయలు తేజ 6,000 నుండి 7,000, సూపర్ 10 4,000 నుండి 6,000 ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో గత వారం 12,000 బస్తాల ఏసీ మిర్చి రాబడిపై 8,000 బస్తాల సరుకు అమ్మకం కాగా 2043 10,000 నుండి 13,000, డీలక్స్ 14,000, డబ్బీ మీడియం 15,000 నుండి 18,000, కెడియల్ 13,000 నుండి 18,000, తాలుకాయలు సీడ్ రకాలు 5,000 నుండి 6,000, బ్యాడిగా 4,000 నుండి 5,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో 7,000 బస్తాల ఏసీ మిర్చి అమ్మకంపై తేజ 12,000 నుండి 14,000, షార్క్ 1 10,500 నుండి 12,500, తాలుకాయలు తేజ 7,000 నుండి 7,500 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.